INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనంలో జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పైన, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ పైన చేసిన అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జీను మణిబాబు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు, జగ్గంపేట సొసైటీ చైర్మన్ బుర్రి సత్యబాబు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి Jaggampeta market committee vice chairman Budireddy Srinivas, Jaggampeta town Telugu Desam party అధ్యక్షుడు పాండ్రంగి రాంబాబు, ఆత్మ కమిటీ చైర్మన్ పైడిపాల సూరిబాబు, తెలుగు యువత అధ్యక్షుడు దేవరపల్లి మూర్తి మాట్లాడుతూ పాఠంశెట్టి సూర్యచంద్ర తన స్థాయిని పెంచుకోవడానికి జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూపై అసత్య ఆరోపణలు చేస్తూ పత్రికా సమావేశాలు నిర్వహిస్తున్నారని, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తూ 190 కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టులకు, 100 కోట్లతో నియోజకవర్గంలో రోడ్లు, సిమెంట్ రోడ్లు, మౌలిక వసతులకు నిధులు తీసుకొచ్చారని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజున సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారి అవినీతి గురించి మాట్లాడాడు. ఈ మధ్యన ఒక సీరియల్ కింద 2-3 రోజుల నుంచి ఇదే కథనం నడుపుతున్నాడు. అసలు అవినీతి భాగోతం గురించి మాట్లాడడానికి అతనికి ఏ అర్హత ఉందని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను సూర్యచంద్రని. సూర్యచంద్ర, నీ భాగోతం అంతా కూడా అందరికీ తెలిసిందే. నువ్వు ఏ రకంగా మసులుకుంటావు, ఏ పార్టీలో ఉంటావు, ఏ రకంగా బయటకు వచ్చేస్తావు, జనసేన జనసేన అని చెప్పేసి ఆ పార్టీకి ద్రోహం చేసి ఈ రోజున మళ్ళీ స్వతంత్ర ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అని అంటావు, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో పార్టీతో మాట్లాడుతూ ఉంటావు. అంచేత ఏంటంటే ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి 24 గంటలు ఉంటే 24 గంటలు కూడా శ్రమించే మా నాయకుడు జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించే హక్కు నీకు లేదు. నైతికంగా నీకు ఆ హక్కు అయితే లేదు ఖచ్చితంగా. ఎంచేతంటే నువ్వు ఇదే నెహ్రూ గారిని పుష్కర్ ఎత్తు మన తాడూరు లిఫ్ట్ ఇరిగేషన్ 53 కోట్లు తెచ్చినప్పుడు పొగుడుతా ట్వీట్ పెట్టావు. ఏమని, నా నెహ్రూ గారు బాగా సాధించారు దీన్ని, ఈవేళ 53 కోట్లు పెట్టి వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి నువ్వే నిన్న మళ్ళీ ప్లేట్ ఫిరాయించి మరి ఎవరి ప్రోత్సాహం ఉందో నీ వెనకాల. ఈ రోజున అది ఇంకా వర్క్ మొదలవ్వలేదు, 22 స్టార్ట్ అవుద్ది అంటున్నావు. 22 మొదలవుతుంది కాబట్టి మొదలవుతుందని చెప్పారు. ఈవేళ జీవోతో సహా ఉంది ఇక్కడ మా దగ్గరే, ఆ శాంక్షన్ అయి ఉంది. అది అంచేత ఏంటంటే నువ్వు అన్నీ తెలుసుకో, తెలుసుకుని మాట్లాడు. నువ్వు అవినీతి భాగోతం గురించి మాట్లాడటం మాత్రం బాగోలేదు. ఎంచేతంటే జ్యోతుల నవీన్ గారిని విమర్శిస్తున్నావు నువ్వు మట్టి తోలేరని. జ్యోతుల నవీన్ గారు ఒక ట్రస్ట్ పెట్టి గవర్నమెంట్ రాగానే వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోకుండా డిఎస్సి అని కోచింగ్ సెంటర్ పెట్టి 70 నుంచి 80 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 29 మంది అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఏమైంది అప్పుడు? ఏం చేసావు నువ్వు? అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పెళ్లి కానుక ప్రతి నియోజకవర్గంలో ఏ ఇంటి ఆడపడుచైనా సరే ఆడపడుచు పెళ్లి చేసుకుంటే 20,000 రూపాయలు ఆ ట్రస్ట్ నుంచి ఇస్తున్నారు. ఈ రోజుకి ఎన్ని చెక్లు ఇచ్చారు తెలుసా నీకు? ఇవన్నీ మంచి పనులు మీకు కనబట్టలే. మీరు మాట్లాడేది అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మీరు ఏ పార్టీలోకి వచ్చారు, ఏ పార్టీలో నుంచి వెళ్ళారు, ఈరోజు మళ్ళీ ఏ పార్టీ కోసం మీరు ముందుకెళ్తున్నారు? సూర్యచంద్ర, నువ్వు మాట్లాడే విధానం కానీ ఉచిత ఇసుక గురించి మాట్లాడుతున్నావు. అసలు ఇసుక ఉచిత ఇసుక ప్రకటించింది గవర్నమెంట్. ఈరోజు ట్రాక్టర్లతోటి, బళ్ళతోటి, ఎడ్ల బళ్ళతో కూడా వాళ్ళ సొంత ఇళ్ళకి తోలుకుంటున్నారు. అలాగే చిన్న చిన్న కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ కుటుంబాలు బతుకుతున్నాయా లేదా అన్నది నువ్వు ఎంక్వైరీ చేయాలి. మీరు చేసి ఏ రకంగా ఉంది ఇసుక దోపిడీ అని అడుగుతున్నా. ఇసుక దోపిడీ జరిగిన 5 ఏళ్ళు నువ్వు మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడుతున్నారు. మీరు ఏ రోడ్డు నుంచి కాకినాడ, జగ్గంపేట నుంచి కాకినాడ వెళ్ళాలంటే కత్తిపూడి మీద వెళ్ళేవాళ్ళు. మనం కాకినాడ డైరెక్ట్గా వెళ్ళి రోజులు పోయి, ఎంచేతంటే 5 సంవత్సరాలు రోడ్లు అన్నది రిపేర్ కూడా చేయలేదు. ఈరోజు నెహ్రూ గారు రాగానే ఆ రోడ్లు, బీటీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అలాగే అన్ని రకాల రోడ్లు కూడా వేయిస్తా ఈవేళ అభివృద్ధి అంటే జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పేసి ఆయన తల అహర్నిశలో కృషి చేస్తుంటే నువ్వు ఈ విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. నీ పద్ధతి మార్చుకో సూర్యచంద్ర. నువ్వు ఏదైనా ఉంటే సద్విమర్శలు చేయండి. మీరు చేస్తే అది మన నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది, అంతే తప్ప వ్యక్తిగతంగా నెహ్రూ గారిని విమర్శిస్తే నేను పెద్దవాడిని అవుతానన్నది మాత్రం కరెక్ట్ కాదు. అంచేత నీ పందా మార్చుకుంటామని కోరుకుంటూ జీని మణిబాబు, మండల పార్టీ అధ్యక్షులు, జగ్గంపేట.
మన తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు మరి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ వారందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ, జగ్గంపేట మండల టీడీపీ అధికారులు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున 2 రోజులు 3 రోజుల నుంచి హల్చల్ అవుతా మన జ్యోతుల నెహ్రూ గారు పరపతి దెబ్బతీయాలనేటువంటి ఒక దుష్టశక్తి బయలుదేరింది. ఆ దుష్టశక్తి మరి సూర్యచంద్ర అబద్ధాలు అని ఆ అబద్ధాలతోటి బతుకుతున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున మరి ఎన్నికల్లో వాగ్దానాలు చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం కోరుకుంటా నడుస్తూ ఉంది. మరి 20 నెలలు మాత్రమే పూర్తయింది. ఇంకా మరి 38 నెలల్లో 30 38 నెలల్లో ఇంకా మరి పదవీ కాలం మరి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మరి ఎన్నికల్లో చేసినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో చేయించినటువంటి వాగ్దానాలు కానీ అన్నీ కూడా మరి పక్కన పెట్టడం జరిగింది. అభివృద్ధికి మరి తెలుగు ఇక్కడ ఈరోజు కూటమి ప్రభుత్వంలో జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో మరి అలా అభివృద్ధి ఇక్కడ లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ సూర్యచంద్ర అనేటువంటి వ్యక్తి మరి ఈ రోజు నేను అడుగుతూ ఉన్నాను, మరి ఈ రోజుని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రతి గ్రామంలోని కూడా రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అలాగే భారీగా ఎప్పుడూ తేలేనంత వందలాది కోట్ల రూపాయలు తెచ్చి 4 మండలాల్లోని కూడా జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి అటువంటి వ్యక్తి మన శాసనసభ్యుడు మన రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే విధి విధానాలు వచ్చిన తర్వాత మరి ఎక్కువగా అభివృద్ధి అందించినటువంటి శాసనసభ్యుడు ఏకైక నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి అహర్నిశలో కృషి చేసి మరి ప్రాంతాభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజా విద్యా విధానం కోసం అన్ని రకాలుగా కూడా పనిచేస్తున్నటువంటి శాసనసభ్యుడు నెహ్రూ గారు. మరి అటువంటి నాయకుడి మీద, అటువంటి నాయకుడు నాయకత్వంలో ఎదిగి మరి ఈ రోజున మరి అతను వార్చలేక, ఈ అభివృద్ధి సంక్షేమం చూడలేక మరి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి సూర్యచంద్ర అబద్ధాలు మానుకో, కబడ్దార్ అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు మరి ఈ రోజుని మరి డ్రింకింగ్ వాటర్ గురించి మరి నువ్వు మాట్లాడటం జరిగింది. సత్యసాయి డ్రింకింగ్ వాటరు అది మూలన పడిపోతే మరి దాని దగ్గరికి ఎవరు వెళ్ళకపోయినా ఈ స్థానిక శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ గారు అక్కడికి వెళ్ళటం, మరి అక్కడి నుంచి జిల్లా పరిషత్ నుంచి 30 లక్షలు తెచ్చి అక్కడ పనిచేసినటువంటి వ్యక్తులందరికీ జీతాలు ఇచ్చి మరలా దాన్ని దారిలో పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
30 లక్షలు శాలరీలకి.
శాంక్షన్ చేయటం జరిగింది. మరి దానికి మరి దాంట్లో పంపులది కూడా పనిచేయటం తొందరలోనే దారిలో పెట్టడం జరుగుద్ది. మరి అలాగే కలెక్టర్ గారిని కూడా, రాజమండ్రి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి చెప్పడం జరిగింది. మరి తీసేసినటువంటి ఉద్యోగులందరినీ కూడా కొనసాగాలనేటువంటిది మరి చేయటం జరిగింది. ఒక కాంట్రాక్టర్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు పెట్టుబడి పెట్టి మరి ఆ ప్రాజెక్టు రన్నింగ్లో పడ్డానికి కూడా బాధ్యత తీసుకున్నటువంటి మరి జ్యోతుల నెహ్రూ గారు చేసినటువంటి మరి కార్యక్రమాలు నీకు కనపట్టలేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇక పోయినట్లయితే మరి జగ్గంపేట నియోజకవర్గంలో మరి సాగునీరు విషయంలో మరి అప్పుడు చాగల్నాడు దిగడం జరిగింది. నాలుగు సార్లు ఇక్కడ టీడీపీ ఓడిపోయిందని చెప్తా ఉన్నాం. 4 సార్లు జ్యోతుల నెహ్రూ మరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు ప్రజా సంక్షేమంతో అని చెప్పి, ప్రజల మన్ననతో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఆ రోజు మరి చాగల్నాడు తేవడం జరిగింది. ఈరోజు పుష్కర పథకం తేవడం జరిగింది. మరి మధ్యలో వైఎస్ఆర్ ప్రభుత్వం రావటం, ఆ పుష్కర పథకాన్ని పడుకోబెట్టడం, రైతులకు నీరందకుండా చేసినటువంటి దౌర్భాగ్య పరిపాలన. మరి ఆ రోజునే మరి
నమస్కారం. నా పేరు గురు సత్యనారాయణ, జగ్గంపేట సొసైటీ చైర్మన్ మాట్లాడుతున్నాను. పాఠంశెట్టి సూర్యచంద్ర జ్యోతుల నెహ్రూ గారి మీద కొన్ని అభియోగాలు మోపడం జరిగింది. ఆయన ఒక మాట చెప్తాడు, ఏమనంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కాంక్షించే మనిషి, అటువంటి చంద్రబాబు నాయుడు జ్యోతుల అవినీతిపరుడైనటువంటి జ్యోతుల నెహ్రూని ప్రోత్సహించడో మాట్లాడనివ్వడో అని చెప్తా ఉన్నాడు. సూర్యచంద్ర, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో ఏ రకంగా అయితే అభివృద్ధిని కాంక్షిస్తారో జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు కూడా అదే రకంగా అభివృద్ధిని కాంక్షించి అభివృద్ధిని పరుగులు పెట్టించేటటువంటి వ్యక్తి అనేటువంటి సంగతి, ఆ సంగతి నీకు కూడా తెలుసు. గతంలో నువ్వు ఆయనతో పనిచేసావు, ఆయనతో పాటు కూడా నువ్వు నీ గ్రామాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవడం జరిగింది జ్యోతుల నెహ్రూ గారి సహకారంతో. అయితే చంద్రబాబు నాయుడు గారు టైంలో ఆయన ఇలా చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడినవరని అంటున్నావు. కానీ జ్యోతుల నెహ్రూ గారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనేటువంటి దానికి ఉదాహరణ ఏంటంటే ఈరోజు ఆయనకి చంద్రబాబు నాయుడు గారు గ్రేడ్లు కేటాయించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలందరికీ కూడా. అటువంటి గ్రేడ్లు జ్యోతుల నెహ్రూ గారికి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా 11వ స్థానం A+ grade రావడం జరిగింది. అంటే నువ్వే చెప్తున్నావు కదా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కాంక్షిస్తారని, అభివృద్ధిని కాంక్షించేటటువంటి జ్యోతుల నెహ్రూ గారికి కూడా 11వ స్థానము A+ grade ఇవ్వడం జరిగింది. అంటే నువ్వు చెప్పిందంతా కూడా అబద్ధం అని చెప్పేసి ఈ విలేకరుల సమావేశం ద్వారా నీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు ఇంకొక అభియోగం కూడా జ్యోతుల నెహ్రూ గారు మోపడం మీద పెట్టడం జరిగింది. ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారు మీరు ఏదైనా ఒక విషయం అసెంబ్లీలో మాట్లాడి చూపించండి నాకు వీడియో అని చెప్పేసి నువ్వు చెప్పడం జరిగింది. దానికి నేను ఇప్పుడు విలేకరుల సమావేశం ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మొన్న అసెంబ్లీ సమావేశంలో, ఈ అసెంబ్లీ సమావేశంలోనే జ్యోతుల నెహ్రూ గారు RWS department అంటే తాగునీటి డిపార్ట్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది. అందులో ఆయన ఎటువంటి ఎంతటి అభివృద్ధి కాంక్షించేటువంటి వ్యక్తి అనేటువంటిది కూడా నీకు ఈ సందర్భంగా అందులో తెలుస్తుంది. ఏమని చెప్పాడు ఆయన? మనకి వాటర్ సప్లై అనేటువంటి రూరల్ వాటర్ సప్లై అనేటువంటిది సిపిడబ్ల్యూ స్కీముల ద్వారా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది మండలాలకి. అయితే ఆ వాటరు సురక్షితమైనటువంటి వాటరే, కానీ దానికంటే కూడా సురక్షితమైనటువంటి వాటరు జనాలకి అందాలనేటువంటి ఉద్దేశంతో జ్యోతుల నెహ్రూ గారు మైక్రో ఫిల్టర్లో పెట్టాలి, మా నియోజకవర్గంలో మైక్రో ఫిల్టర్లు పెట్టండి, దాంతోపాటుగా రాష్ట్రం అంతా కూడా మైక్రో ఫిల్టర్లు పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మైక్రో ఫిల్టర్లో పెట్టినట్లయితే ఇంకా సురక్షితమైనటువంటి వాటర్ జనాలకు అందుతుంది, ఎటువంటి వ్యాధులు లేకుండా నా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా బతుకుతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి నువ్వు చూసుకో, రేపొద్దుట పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పబోతున్నారు. ఏంటంటే గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయనే సమాధానం చెప్తారు రేపొద్దున్న. అంటే నువ్వు వీడియో పెట్టమన్నావు, నీకు వీడియో కూడా పంపించడం జరుగుతుంది. ఆ వీడియో చూసుకో, జ్యోతుల నెహ్రూ గారు అసెంబ్లీలో మాట్లాడారు లేదనేటువంటిది. అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు ప్రతి హాస్పిటల్లోని కూడా, అంటే రూరల్ సిహెచ్సిల్లో, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా ట్రామా సెంటర్లో పెట్టమని చెప్పడం జరిగింది. ఆ ట్రామా సెంటర్లో కూడా జగ్గంపేటలో ఎందుకు అడగడం జరిగిందంటే ఇది హైవేకి ఆనుకుని ఉంటుంది. ఈ హైవేకి ఆనుకుని ఇటు సోమవారం గ్రామం నుంచి ఇటు మురారి గ్రామం వరకు కూడా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఆ యాక్సిడెంట్లు జరిగితే ఇటు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి కానీ అటు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి కానీ వెళ్తే ఈ లోపలనే వాళ్ళ ప్రాణాలు ఎటు ఉంటాయో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి మాకు జగ్గంపేటలో కూడా ట్రామా సెంటర్ పెట్టండి అని చెప్పేసి అసెంబ్లీలో ప్రశ్నించడం జరిగింది. ఆ వీడియో కూడా నీకు పంపించడం జరుగుతుంది, అది కూడా చూసుకో సూర్యచంద్ర అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు తాళ్ళూరు లిఫ్టేషన్ ఇరిగేషన్ గురించి 52 కోట్లు శాంక్షన్ అయింది అని చెప్తున్నారు, ఏమీ లేదు అక్కడ అని చెప్తున్నావు. 52 కోట్లు శాంక్షన్ అయితే అది ఏమీ లేదని చెప్తున్నారని చెప్తున్నావు. 52 కోట్ల వరకు ఎంతకాలంలో పూర్తవుతుంది ఏంటనేటువంటి విషయం నీకు తెలియదా సూర్యచంద్ర? మన గ్రామంలో ఒక 10 లక్షలు సీసీ రోడ్డు ఇస్తే ఆ సీసీ రోడ్డును పూర్తి చేయడానికి మనకి 3 నెలలు పడుతుంది లేదా 2 నెలలు పడుతుంది. అటువంటిది 52 కోట్లు గ్రాంట్ ఇచ్చినటువంటి తాళ్ళూరు లిఫ్ట్కి ఎందుకు పూర్తి చేయలేదని అడుగుతున్నావు సూర్యచంద్ర. తాళ్ళూరు లిఫ్ట్ అటు చంద్రబాబు నాయుడు గారితో కానీ ఇటు లోకేష్ గారితో కానీ శంకుస్థాపన చేయించి మొదలు పెట్టాలనే ఉద్దేశంతో జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు. దానికి అనుగుణంగానే ఆయన లోకేష్ గారి డేట్లు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి దానికి కూడా జ్యోతుల నెహ్రూ గారు ఎంత ముందు చూపుతో ఎంత దార్శనికత గల వ్యక్తో నీకు అర్థమవుతుంది. ఒకసారి విను సూర్యచంద్ర.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.